నమస్తే, నేను మీ Janam tv shankar. నిన్న మనం మార్నింగ్ న్యూస్ సంబంధించి ప్రారంభించుకున్నాం ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారితో. ఇప్పుడు మనం విశ్లేషణ చేసుకుంటూ న్యూస్ చేసుకుంటూ పోదాం. అయితే రేవంత్ రెడ్డికి సంబంధించి అటు సినీ ఫీల్డ్ ప్రముఖులు కొంతమంది ఈరోజు రేవంత్ రెడ్డిని కలిసిర్రు, ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి. అట్లాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ సంబంధించినటువంటి తెలంగాణ మంత్రి, ఆయనను దర్శకుడు రాఘవేంద్రరావు, దిల్ రాజు కనబడుతున్నారు. రాఘవేంద్రరావు ఈయన. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇట్లా వచ్చేస్తుందా? ఓకే, ఇగో దిల్ రాజు, దిల్ రాజు కనిపిస్తున్నాడు మనకు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, ఇగో ఈయననే మధ్యవర్తి పెట్టిర్రు. ఇటు రేవంత్ రెడ్డికి అటు సినీ ఫీల్డ్ వాళ్ళకు పెద్ద వార్ జరుగుతున్నప్పుడు దిల్ రాజు మీడియేటర్షిప్ చేసి ఈ సమావేశానికి ఈయనే ఆజ్యం పోసిండు. ఇగో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నాగార్జున గతంలో ఆయన ముఖ్యమంత్రి కాగానే ఎస్ కన్వెన్షన్ కూలగొట్టిండు. ఎందుకోసం? వీళ్ళ బిడ్డ ఎంగేజ్మెంట్ పెళ్ళికో తక్కువ తీసుకోలేదు డబ్బులు, కనీసం పోతుంది అక్కడికి పోతే కలవ కూడా కలవలేదు నాగార్జున, నీ సంగతి చూస్తా అని చెప్పేసి అన్నాడు అనేటువంటిది చర్చ నడుస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్ కన్వెన్షన్ మొత్తం కూలగొట్టిండు. దాంతో హైడ్రా వచ్చింది. దాని తర్వాత ఫస్ట్ మీట్ వీళ్ళది, ఫస్ట్ మీటింగ్కి రేవంత్ రెడ్డి తోటి కలిసిండు Nagarjuna. Okay, next Venkatesh, victory Venkatesh. Next ఇగో మీటింగ్ ఇదంతా అంటే సినీ ఫీల్డ్కి సంబంధించినటువంటి నిర్మాతలు, దర్శకులు, హీరోలు వీళ్ళంతా మీటింగ్లో మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళంతా వింటున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి విషయం మీ ముందుకు ఎందుకు తీసుకొచ్చిన, ఈ ఫోటోలు మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు తెలియాల్సింది ఏంటంటే, ఇంత త్వరగా ఇప్పటికిప్పుడు యుద్ధ ప్రాతిపదికన ముఖ్యమంత్రిని వీళ్ళు కలవాల్సిన అవసరం ఏమొచ్చింది అనేటువంటిది మీ ముందు తీసుకురాబోతున్నా. ఎందుకు ఇంత ఎమర్జెన్సీ కలుస్తున్నారు? ఒక దిక్కు ఎస్ కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత, నాగార్జున సంబంధించినటువంటి ఎస్ కన్వెన్షన్ కూలగొట్టిన తర్వాత కొంత సినీ ఫీల్డ్కు కాంగ్రెస్ పార్టీకి కోల్డ్ వార్ స్టార్ట్ అయింది. అట్లాగే మొన్న పుష్ప టూ సినిమాలో థియేటర్లో చేసిన హంగామా అల్లు అర్జున్కి సంబంధించి ఆయన అరెస్ట్ చేయడం, ఇదంతా కూడా అరెస్ట్ కూడా ఎందుకైందో మీకు చెప్పినాం. ఆయన పేరు మర్చిపోవడం వల్ల, సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడం వల్ల అది కొంత అసహనానికి గురైనటువంటి రేవంత్ రెడ్డి ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయించిండు. తెల్లారి ఆయన బెయిల్ మీద వచ్చిండు. ఎంత ఇంకా కొంత గ్యాప్ వచ్చింది అంటే ఫస్ట్ నాగార్జున తోటి, తర్వాత పుష్ప టూ మూవీ అల్లు అర్జున్ తోటి, మొత్తం మీద రేవంత్ రెడ్డి సినీ ఫీల్డ్ మీద ఉక్కు పాదం మోపబోతుండు, మోపిండు ఆల్రెడీ. ఇక సినీ ఫీల్డ్ అంతా వస్తే దాసోహం అని రావాలి, లేకపోతే తట్టబుట్ట చదువుకొని ఆంధ్రప్రదేశ్కు ఇంకా మద్రాసుకు చెన్నైకు తరలిపోవాల్సిన అవసరం ఏర్పడుతున్న క్రమంలో దిల్ రాజు మధ్యవర్తిత్వం వహించి రేవంత్ రెడ్డి దగ్గరికి ఈ మీటింగ్ ఏర్పాటు చేసిండు. కొంతమంది ఇంకేమని చెప్తున్నారంటే, అంటే ఆఫ్ the record, ఇక రేవంత్ రెడ్డికి సినీ ఫీల్డ్ నుంచి వెళ్ళి ఎంతో కొంత ముట్టినాయి, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు ముట్టినాయి కాబట్టి వీళ్ళంతా కూడా ఒక దగ్గర మీటింగ్కు అవకాశం కల్పించారు అనేటువంటిది జనాల్లో టాక్ నడుస్తుంది. మరి అది ఎంతవరకు అనేటువంటిది ఆఫ్ the record, అది ఆన్ the record కాదు, ఎట్లా అనేటువంటి జనాలు గుర్తిస్తారు. అయితే పుష్ప టూ సినిమాకు సంబంధించింది కేసు, అల్లు అర్జున్ మీద కేసు కోర్టులో నడుస్తుంది. అది కోర్టులో ఆ ఇష్యూ నడుస్తున్నప్పుడు మరి సినీ ఫీల్డ్ వాళ్ళు ఈ మీటింగ్ పెట్టడంలో అర్థం ఏంటి అంటే, మేమంతా ఒకటైనామని చెప్పి జనా జనాలకు సంకేతం ఇవ్వడానికా, లేదా నిజంగా రేవంత్ రెడ్డి తను నిర్ణయించుకున్న దానికి కట్టుబడి ఉన్నాడా, లేకపోతే డబ్బులకు లొంగిపోయిండా అనేటువంటి తేలాలే. ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటి? మరి నిజంగా రేవంత్ రెడ్డి వీళ్ళని కలిసిండు కదా, మరి నిజంగా లగచర్ల రైతులు జైలుకు పోయారు, వాళ్ళని ఎప్పుడైనా పోయి కలిసి వచ్చిండా? కలవలేదు. అట్లాగే ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతోమంది పిల్లలు చనిపోయారు, స్టూడెంట్స్, హాస్టల్లో ఉండేటువంటి స్టూడెంట్స్. మరి వాళ్ళ తల్లిదండ్రులను కలిసి భరోసా ఇచ్చిన రేవంత్ రెడ్డి అంటే ఏమి ఇవ్వలే. అట్లాగే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు రాష్ట్రంలో, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, యూత్కి జాబు లేక ఇబ్బంది పడుతున్నారు, కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళను భరోసా కలిగించలే కదా వాళ్ళకు రేవంత్ రెడ్డి. వీళ్ళకి కలవాల్సిన అవసరం ఏముంది? వీళ్ళతో ముచ్చట పెట్టాల్సిన అవసరం ఏముంది? అంటే వీళ్ళంతా డబ్బున్నోళ్ళు, వీళ్ళతోటి ఈయనకు అవసరం ఉంటుంది, ఈయనతోటి వీళ్ళకి అవసరం ఉంటుంది. కానీ రైతులతో రేవంత్ రెడ్డికి ఏం అవసరం? విద్యార్థులతో రేవంత్ రెడ్డికి ఏం అవసరం? యూత్తో రేవంత్ రెడ్డికి ఏం అవసరం? ఓట్లు వేసేటప్పుడు తప్ప మిగతా టైంలో ఏం అవసరం లేదు. కాబట్టి ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంది అంటే కోఆర్డినేషన్, మేము మేము కలిసిపోయినాం, మీరంతా శాంతించుర్రి, మీ పనులు మీరు చూసుకోర్రి అనేది ఇది జనాలకు వచ్చినటువంటి సంకేతం. మరి నిజంగా రేవంత్ రెడ్డికి ప్రేమ ఉంటే రైతులను కలిసి రావాలి, జైల్లో ఉన్నటువంటి రైతులను కలిసి రావాలి, ఫుడ్ పాయిజన్ అయ్యి చనిపోయిన తల్లిదండ్రుల పిల్లలు పిల్లలు చనిపోయారు ఎవరైతే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కలిసి భరోసా ఇవ్వాలి. తర్వాత ఆ పుష్ప టూ సినిమా మూవీలో చనిపోయినటువంటి రేవంత్ రెడ్డి, రేవతి అనే కుటుంబానికి ధైర్యం ఇవ్వాలి రేవంత్ రెడ్డి పోయి. లేకపోతే ఆయన పోలేకపోతే ఆ రాష్ట్రం తరపున మంత్రిమండలిలో ఎవరో మంత్రి ఒక ఎమ్మెల్యేను పోయి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఇసిపెట్టి వదిలిపెట్టేసి కేవలం సినీ ఫీల్డ్లతోటి నవ్వులు ముచ్చట్లు ఇదంతా అంటే జనాలకు అర్థమైపోతుంది రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు సినీ ఫీల్డ్లతో అనేటువంటిది ఆల్రెడీ అర్థమైపోయింది.